మేము ఈ గల్లీ వాళ్ళము, వెనక వెనక లేని వాళ్ళు అండ్ ముందు లేని వాళ్ళు అండ్ షాప్ వాళ్ళందరూ కలిసి గత పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ గణ గణేష్ని పెట్టుకోవడం జరుగుతుంది.
మదన్, ఒకసారి ఫేస్ దగ్గర.
భారీ ఎత్తున గణేష్ని పెట్టుకోవడం, అన్నదానం చేయటము, అందరం కలిసిమెలిసి కల్చరల్ ప్రోగ్రాంలో పాల్గొనటము, మరియు ఇంకా కొన్ని యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉన్నాం. గత పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి ఇలానే చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ చాలా మంచి జరుగుతుంది. ఇంకా అందరికీ ఎవ్రీ ఇయర్ ఇట్లానే చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు గత పదమూడు సంవత్సరాల పదమూడు సంవత్సరాల నుంచి ఏమేమి యాక్టివిటీస్ నిర్వహిస్తారు?
గత పదమూడు సంవత్సరాల నుంచి
పిల్లల ప్రోగ్రామ్స్, అన్నదాన కార్యక్రమం,
పిల్లలందరికీ అండ్ ఇప్పుడు పండగలప్పుడే గల్లీ వాళ్ళందరూ కలుస్తున్నారు, మిగతా టైంలో ఎవరు కలవట్లేదు. ఇలాంటి టైంలో అందరినీ ఈడ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ చేస్తున్నాము. గత మేమందరం, నేను మధు కానీ, మా ప్రభాకర్ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, మధు, రాజు వీళ్ళందరూ కలిసి చేస్తున్నాము. అండ్ ముందు ముందు అలానే చేస్తామని చెప్పేసి చెప్తున్నాము.
ఎన్ని రోజులన్నా?
తొమ్మిది రోజులు నవరాత్రులు నవరాత్రులు
మేము నవరాత్రులు గురువారం రోజు స్వామివారిని కలిసి ఆ శుక్రవారం రోజు నిమజ్జనానికి బయలుదేరాం.
మరి ప్రత్యేక పూజలు ఏమైనా ఉంటాయా భక్తులకు?
ఎవ్రీడే పూజలు జరుగుతూనే ఉంటాయి. ఎవ్రీడే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజలు జరుగుతున్నాయి అండ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి.
ఉదయం సాయంత్రం
పిల్లలకి పెద్దలకి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి.
మొత్తం ఎన్ని అన్నదానాలు కార్యక్రమాలు చేస్తారు?
అండ్
అన్నదాన కార్యక్రమాలు ఎన్ని ఉంటాయి ఈ నవరాత్రులు?
ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత
రెండు వేల మంది, సుమారు రెండు వేల ఐదు వందల మంది వరకు
దాదాపు రెండు వేల మందికి ఎవ్రీ ఇయర్ ఈ ఏరియాలో ఎక్కడ కూడా మా దగ్గర జరిగినట్టు ఎక్కడ కూడా జరగదు. అండ్ అదే లాస్ట్ రోజు స్వామివారి లడ్డు వేలంపాట చేస్తాము. అట్లనే స్వామివారి పంచి అట్లాంటి వేలంపాట చేసి ఆ వచ్చిన పైసలతో వేరే వారికి ఎవరికైనా సహాయం చేస్తూ ఉంటాం.
గతంలో వేలంపాట ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండదు ఉంటుంది అనుకుంటున్నారు?
వేలంపాట గురించి మేము అంత ఏం లేదు, దేవుడు ఎవరో ఒకరు తీసుకుంటారు కానీ దాని మీద అంత ఫోకస్ ఏం చేయం.
మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాం.
మేము ఈ అందరం కలిసి కలిసిమెలిసి చేసుకోవడం కోసమే చేస్తుంటాం కానీ వేలంపాట మీద డబ్బుల మీద అయితే ఎఫెక్ట్ ఏం చేయము. కానీ అందరం కలిసిమెలిసి చేసుకుంటాము, కలిసిమెలిసి ఉంటాము.
నిమజ్జన కార్యక్రమాలు ఎలా?
ఈ మధ్యన
నిమజ్జనం ఐదో తారీఖు రోజు నిమజ్జనానికి సాయంత్రం మన
అంటే ఎక్కడ?
మెట్టు అబ్దుల్లాపూర్
తుర్కయాంజాల్ మెట్
ఆహా. ఎటు ప్రతిసారి అక్కడనే చేస్తారు.
ఎవ్రీ ఇయర్ అక్కడే చేస్తాం. ఫస్ట్ అప్పుడు ట్యాంక్ బండ్ తీసుకెళ్ళాం కానీ తర్వాత నుంచి ఇక్కడికే తీసుకెళ్ళాం.
మరి ఇన్ని సంవత్సరాల్లో దేవుని అనుగ్రహం ఎలా ఉంది మీకు?
చూస్తున్నాను అందరం బాగానే ఉన్నాం, అందరి ఫ్యామిలీస్ బాగానే ఉన్నాయి. చేసిన వాళ్ళందరూ మంచిగా, వాళ్ళ పిల్లలు అందరూ కూడా మంచి లైఫ్లో అందరూ సెటిల్ అవుతున్నారు, అందరూ మంచిగానే ఉన్నారు.
మీ అడ్రస్ చెప్పండి, మీ యూత్ అసోసియేషన్ పేరు.
అంటే యూత్కి మీరు ఏం జాగ్రత్తలు చెప్తున్నారు?
ఏమండి,
యూత్కి మీరేం జాగ్రత్తలు ఇస్తున్నారు నిమజ్జన ఏర్పాట్లలో?
యూత్కి ఏం చెప్తున్నామంటే ప్రత్యేకమైన పూజలు చేసుకొని భక్తి శ్రద్ధలతో ఉండి మంచిగా చదువుకొని తల్లిదండ్రులను గౌరవించి కాలనీ వాళ్ళ కాలనీ వాళ్ళ పెద్దల పట్ల కూడా గౌరవంగా మెలుగుతూ అందరితో మంచిగా ఉండాలని యూత్కి నేను సందేశం ఇస్తున్నా, సలహా ఇస్తున్నాను. ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఆ భక్తులు ఆ దేవుని ఆశీస్సులు పొందుతూ అందరి పట్ల మర్యాదగా ఉండాలని యూత్కి నేను సలహా ఇవ్వడం జరుగుతుంది.
కార్యక్రమం.
ఇది లడ్డూ తీసుకున్నా, పంచ కలశం తీసుకున్నా కానీ ఏది కానీ అందరికీ మంచి జరుగుతుంది అనేది ఇది మా దగ్గర పద్నాలుగు పదిహేను సంవత్సరాల సంది నమ్మకంతో
నమ్మకం.
శ్రీ గణనాథ
ఒకసారి తీసుకున్న యూత్ ప్రతిసారి కంపల్సరీ ఏదో ఒక అందరూ వచ్చి పాట పాడుకోవడం మంచిగా చేస్తుంది. ఏదో ఒకటి వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి ప్రతిసారి వచ్చి పాట పాడుతూ కంపల్సరీ లడ్డు కానీ ఇప్పుడు ఇయర్ ఇయర్ కొంచెం పెరుగుతుంది అమౌంట్. లడ్డు ఫస్ట్ పదివేలు, ఇరవై వేలు, యాభై, అరవై వేల దాకా వచ్చింది.
అంటే బంపర్ డ్రా కూడా నిర్వహిస్తున్నారు కదా,
ఈసారి ఫస్ట్ టైం బంపర్ ఎలక్ట్రికల్ బైక్ది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇప్పుడు ఇప్పుడు చేంజ్ అవుతుంది, మంచిగా ఉంది, మంచిగా జరుగుతుంది కాబట్టి అందరు అందరు కలిసి కాలనీ వాళ్ళు అందరూ కలిసి షాప్ వాళ్ళు కాలనీ వాళ్ళు అందరూ కలిసి మంచిగా చేసుకుంటున్నారు, మంచిగా జరుగుతుంది.
వినియోగించుకోవాలి
గ్రాండ్గా ప్రతిసారి ఫిలిం సిటీ అబ్దుల్లాపూర్ మెట్టుపూరి నిమజ్జనం చేస్తాం. నైన్ డేస్ తీసేసి టెన్ పదో రోజు మళ్ళీ నిమజ్జనం చేస్తాం.
నిమజ్జన కార్యక్రమం.
తొమ్మిదో రోజు నుంచి నా పదో రోజు.
అంతే.
ఒకసారి అడ్రస్ చెప్పి మీ youth
పదో రోజు Sharada Nagar near by Hanuman temple, Panchamukha Hanuman temple దగ్గర Sharada Nagar road number three Shri Gananatha youth association Sharada Nagar
Gananatha
road number ఆరు.
road number ఆరు
గణనాథ.
శ్రీ గణనాథ.